మరి అద్దంకి మండలంలోనే ఒక ప్రముఖ high school plus Timmayapalem H M Pentyala Gangadhararao గారిని సాదరంగా మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. For one or two minutes sir. మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Welcome sir.
గారు రిటైర్డ్ ఫంక్షన్ అని చెప్పగానే ఇద్దరం కలిసి వెళ్దాం అనుకున్నాం. పొద్దున్న క్వశ్చన్ అవర్ ఉంది ఇవాళ, అవగొట్టుకొని ఇద్దరం బయలుదేరి వచ్చాం, అందుకని లేట్ అయిపోయింది. మీరు ఇక్కడ అద్దంకి వచ్చిన దగ్గర నుంచి పలుమార్లు నాకు ఈ స్కూల్ గురించి ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఏదన్నా సమస్య ఉన్నా చెప్పడం కానీ అవన్నీ చేస్తుండేవాళ్ళు. స్వామి గారు కూడా ఫోన్ చేసేవాళ్ళు, ఇక్కడ ఈ స్కూల్లో సమస్య ఉందని. ఎప్పుడు కూడా మాకు అవకాశం ఉన్నంత వరకు చేస్తూ ఉండేవాళ్ళని. అదే కాకుండా స్వామి గారు కూడా చాలా కష్టపడి డాక్టర్గా చదువుకొని ఇవాళ రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, పోయినసారి మీ అందరికీ తెలియంది కాదు, మేము చాలా తక్కువ మంది ఉండేవాళ్ళం, వాళ్ళు ఎక్కువ మంది ఉండేవాళ్ళు. అయినా సరే ఆయన భౌతికంగా ఆయన మీద దాడి చేసినా సరే ఎక్కడ కూడా కొద్ది కూడా నీరసత్వం లేకుండా ఫైట్ చేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి ఏ విధంగా కృషి చేసిన సంగతి మనందరికీ తెలియంది కాదు. ఇలాంటి కుటుంబం తెలుగుదేశం పార్టీకి చాలా ఎండ. అందరూ కూడా ఉద్యోగస్తులు, మంచి పేరు ప్రఖ్యాతులు, నీతి నిజాయితీతో ముందుకెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా పద్మావతి అమ్మ గారికి మీరు రిటైర్డ్ స్కూల్లో అయినా మీ తర్వాత కూడా ఇంకా సేవలు అందించాలి. భావి తరానికి మీ మీరు ఇంకా అండగా నిలబడి మంచి విద్యార్థుల్ని తయారు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉపాధ్యాయులకు అందరూ కూడా పేరు పేరున, ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చింది, మీ మీరే మొదట ఈ ప్రభుత్వం రావడానికి అడుగేసింది ఉపాధ్యాయులే. అది ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మర్చిపోదన్నమాట. ఉపాధ్యాయులకు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండగుండింది. ఎందుకంటే మీ అందరికీ తెలియదు, డిఎస్సి చదువుకొని చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు, వయసు అయిపోతుందని ఎంతో కొంత ఉద్యోగ టైం ఉద్యోగాలు అవకాశం కోల్పోతున్నాం అని చెప్తే లోకేష్ గారు పదహారు వేల మూడు వందల మందికి డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. దాన్ని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అదేవిధంగా మొన్న ఈ మధ్య పోలీసు ఉద్యోగాలు కూడా ఆరు వేల మందికి ఇచ్చారు. నిత్యం ప్రజలకి అందుబాటులో ఉండి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలు ఏదైతే కోరుకున్నారో వాటికి తూచా తప్పకుండా ఈ ప్రభుత్వం చేసింది. మేమందరం కూడా మీకు అండగా ఉండి మాకు చేతైనంత ప్రభుత్వంగా, ప్రభుత్వ పరంగా, మా వ్యక్తిగతంగా మా స్నేహితులు కానీ మిగతా వాళ్ళ ద్వారా కూడా ఏది అవకాశం ఉంటే అదంతా కూడా అద్దంకి కానీ మిగతా ప్రజలకు కానీ చేయడానికి నా సాయశక్తులు కృషి చేస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
మీ అందరి అభిమాన నాయకుడు, ఎప్పుడూ విజయ పదంలో నడిచే విద్యుత్ శాఖ మంత్రులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి రాజకీయాలుగా అన్ని గ్రామం ఉన్నటువంటి పెద్దలందరికీ, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సిబ్బందికి, మీడియాకి నమస్కారాలు. ఉద్యోగం సాధించిన తర్వాత పదవీ విరమణ అనేది జీవితంలో సహజం. ఈరోజు ప్రధానోపాధ్యాయులుగా ఇక్కడ రిటైర్మెంట్కి చేసుకున్నటువంటి మా సోదరి సువర్ణ పద్మావతి గారు సుదీర్ఘకాలం ముప్పై ఆరు సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిని పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంలో పద్నాలుగు సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్గా, ఇరవై రెండు సంవత్సరాలు ప్రధానోపాధ్యాయులుగా చాలా పెద్ద సర్వీస్ పూర్తి చేశారు. ఈ ప్రయాణంలో రూల్స్కి, విలువలకి పాటిస్తూ నిజాయితీగా ఉద్యోగం చేశారు. ఈ సందర్భంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ఎక్కువ ఫిర్యాదులు, ఎందుకంటే రూల్స్గా ఉండమన్నందుకు పాంప్లెట్లు, ధర్నాలు, ఎంక్వైరీలు వేసి అన్నింటినీ కూడా ఎదుర్కొని కడిగిన ముత్యంలాగా వచ్చారనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరూ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. నీతి నిజాయితీలుగా ఉంటే మంచితనంతో కాకుండా ఇలాంటివి కూడా వాళ్ళకు ఆపాదిస్తారు. ఇది మా తల్లిదండ్రుల నుంచి వచ్చింది. అందరం కూడా, నేను ఉద్యోగం చేసినా, నా సోదరులు, ఇంకో సోదరి డిగ్రీ లెక్చరర్ కావచ్చు, స్కూల్లో ఎదురుగా జీతం డబ్బులు పెట్టి స్కూల్ కావచ్చు చేసిన చోట అభివృద్ధికి ఖర్చు పెట్టేటువంటి వాళ్ళు. ఈ విషయం కూడా తెలియజేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. పేద విద్యార్థులు ఫీజులు కట్టడం కావచ్చు, ఎందుకంటే ఉండే ప్రాంతం శుభ్రత మీద కూడా శ్రద్ధ పెడతారు ఎక్కువగా. ఇవన్నీ పూర్తి చేసుకొని రావడం జరిగింది. చివరిగా అద్దంకిలో ఎక్కువ కాలం కూడా సర్వీస్ అనేది కొండే ప్రాంతంలో జరిగింది. ఇక్కడ రాగానే కూడా స్కూల్ పరిస్థితికి, డెవలప్మెంట్కి ఎమ్మెల్యే గారి సహకారం కావాలని ఆ రోజు చెప్పటం, ఎమ్మెల్యే గారి సహకారంతో పాటు అదేవిధంగా తన సహకారంతో స్కూల్ కూడా అభివృద్ధి పదంలో తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఏంటంటే ఏదైతే పదవీ విరమణ చేస్తున్నారో మాకేంటంటే తల్లి తర్వాత తల్లిగా అందగా అన్ని విషయాల్లో ఉన్నారు.
వారికి అంటే నేను శుభాకాంక్షలు చెప్పకూడదు, ఈ రిటైర్మెంట్ సందర్భంగా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి రవి గారు కూడా ఇన్వైట్ చేయగానే ఇంకా ఈ రోజు సందర్భంలో ఆయన ఒక పెద్ద బృహత్ కార్యక్రమం చేపట్టారు. నియోజకవర్గంలో పదివేల మంది విద్యార్థులకి తను అందరికీ కూడా సైకిళ్ళు ఇవ్వాలనే కార్యక్రమాన్ని చేశారు. ఇప్పటికీ మూడు వేల మంది విద్యార్థులకి సైకిళ్ళు అందజేశారు. ఈ రోజు ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ సందర్భంగా ఈ స్కూల్లో మూడు వందల మంది విద్యార్థులకి సైకిళ్ళు అందించే కార్యక్రమం కూడా పెట్టుకున్నారు. ఈరోజు అసెంబ్లీలో క్వశ్చన్ అవర్స్ బిజీగా ఉన్నప్పటికి కూడా రా రావాలని చెప్పేసి అది చూసుకొని రావడం జరిగింది. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఐదు సంవత్సరాలు ఐదు సార్లు దిగ్విజయంగా విజయం పొందారు. ఈరోజు చేసేటువంటి వల్ల ఎప్పుడూ కూడా రాజకీయాల్లో వారు మరింత విజయాలు సాధిస్తూ రావాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తూ ఈ సందర్భం వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
మరి మనం పద్మావతి మేడం గారిని గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు మరియు డోలా బాలవీరాంజనేయ స్వామి గారు సన్మానిస్తున్నారు. అలాగే బాయ్స్ హై స్కూల్ స్టాఫ్ గౌరవ మంత్రివర్యులు గారిని సన్మానిస్తున్నారు.
ఎన్నో మీరు అమ్మలను గన్న ముగురమ్మల, మీరు అమ్మలను గన్న ముగురమ్మల శుభాశీస్సులు పొందిన అక్కవి డిఎస్పి డోలా సువర్ణ పద్మావతి అక్కగారు. మీరు అక్షర నిచ్చెనవై, అక్షర నింగివై, రాళ్లను రత్నాల్లా, మట్టి బొమ్మలను ముత్యాల్లా, రాతి హృదయాల్ని ర్యాకెట్లలా, మూగ మనసుల్ని నవలోకాల్లా తయారు చేశారు, తీర్చిదిద్దారు, గితిగాడులా సృష్టించావు, నిర్మించావు. మనసున్న మహారాణిలా, రుద్రమదేవిలా. మీ సూపు రౌద్రమైన మీ మనసు మంచు పర్వతం లాంటిది. మీరు మంచు పర్వతం లాంటి మనసున్న మంచి మనిషి. డోలాంబరవన సువర్ణ స్వర్గ పసిడి పద్మాక్షరమా, డోలాంబరవని సువర్ణ స్వర్గ పసిడి పద్మాక్షరమా, అందుకో అభినందన చందన మందారమాల. శతకోటి కృతజ్ఞతలతో పరిశుద్ధాత్మ తండ్రిని ప్రార్థిస్తూ మీ తమ్ముడు డాక్టర్ గాలింకి ఆనందబాబు. జై తెలుగు, జై జై తెలుగు. అక్క అక్షరం ఓ శాసనం, అక్క మాట ఓ శాసనం, అక్క బాట ఓ వెలుగు బాట, అజరామరణం. అక్కకి రిటైర్మెంటే లేదు, అక్కకి రిటైర్మెంటే లేదు. అక్షరం అజరామరణం, అక్షరం శాశ్వతం. అక్క పాలన, అక్క లాలన, అక్క శాసనం శాశ్వతమైనటువంటి విధంగా అద్దంకి గడ్డ సాక్షిగా, అవని అమర సాక్షిగా ఈ డోలాంబర అక్షర వసంతం శతకోటి వసంతాలు విరపూస్తూనే, విరజల్లుతూనే, విరజిమ్ముతూనే, ప్రకాశిస్తూనే, ప్రకాశింపజేస్తూనే ఈ యొక్క డోలా సువర్ణ పద్మావతి అక్కగారికి ఉదయిస్తారని ఓ నవోదయం, ఓ స్వతంత్రోదయం, ఓ ఒక గొప్ప ఉషోదయంలా ప్రతి క్షణం విద్యార్థుల గుండెల్లో చదువుల తల్లిగా కొలువై ఆమె యొక్క గొప్ప క్రమశిక్షణ బాటను వేసి దేశ దేశాలకి అవినీతి లేని, లంచం లేని, నిజాయితీ అలాగే విశ్వాస పాత్రల్ని తీర్చిదిద్దినటువంటి ఘనత మా అక్క డోలా సువర్ణ పద్మావతి అక్క. అరుదైనటువంటి అక్షర సంపద, అరుదైనటువంటి అక్షర ఆణిముత్యం, అరుదైనటువంటి అక్షరం పురుడు పోసుకున్నటువంటి గర్భం గడ్డ మా అక్క డోలా సువర్ణ పద్మావతి అక్కకి కోటి కృతజ్ఞతలతో ఈ యొక్క తమ్ముడికి ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి ధన్యవాదాలు అక్క. Thank you, thank you, కృతజ్ఞతలు. ఆ దేవుడు మిమ్మల్ని శతకోటి వసంతాలు వర్ధిల్లేలాగా దయచేయాలని ప్రార్థిస్తున్నాను.